కనపర్తి వీణవంక గ్రామాల్లో దొంగల హల్చల్. వ్యవసాయ బావి మోటార్ వైరు స్టార్టర్ దొంగలించిన గుర్తు తెలియని దుండగులు. వీణవంక మండలం నర్సింగాపూర్, కనపర్తి గ్రామాల్లో వ్యవసాయ బావిలో ఉన్నటువంటి మోటార్ వైర్లు స్టార్టర్స్ వైరింగ్ను గుర్తు తెలియని వ్యక్తులు పది బావుల వద్ద దొంగలించారు. రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉదయం బావి దగ్గరికి వెళ్లి మోటార్ వేసే క్రమంలో చూడగా వైరు కట్ చేసి వెళ్లినట్లు రైతులు తెలిపారు. గతంలో కూడా దొంగలు పడ్డారు. తక్షణమే అధికారులు పర్యవేక్షణ చేపట్టి దొంగల్ని పట్టుకొని చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
నిన్న సాయంత్రం వరకు కూడా మా బాయిల దగ్గర మోటార్లు అన్నీ బరాబరే ఉండే. నిన్న నైటు ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి నా వంగలకొండ అనేట మూడు మోటార్ల వైర్లు, దాదాపు ఒక్కొక్క మోటార్ పది మీటర్ల నుంచి పదిహేను మీటర్లు, కొమిడి వెంకటరెడ్డి అనేట రెండు రెండు గిరే పోతరైన కుమార్ అనేట అనేది ఒకటి.
అన్నా ఉంటాడు. ఆహా, వాళ్ళు డైరెక్ట్ తెచ్చడానికి కావచ్చు కానీ ఆడ ఒక పంపు ఇప్పి ఉన్నది చూడు నీది.
ఇట్లా తెల్లారి వచ్చి చూసేసరికి మొత్తానికి మోటార్ల దగ్గర వైర్లు లేవు.
రైట్. దాన్ని తీసుకుపోయి ఆ ప్లాంట్ బాపది నట్లు వెల్డింగ్ తోటి తీపిచ్చి కొత్త ప్లాంట్ బిల్లు తీసుకొని నట్లు దాని సైజ్ బాబు నట్లు అయితే అన్ని కొత్త అన్నీ కొత్త బిల్లు అన్నీ వేయించుకుని వస్తే పని పడుతుంది.
గుర్తు తెలియని వ్యక్తులు ఎవరో తెలియదు. తెల్లారి చూసే వరకు లేవు. వెంటనే ఇప్పుడు మేము పోలీసు అధికారులకు కూడా ఫిర్యాదు చేయడం జరుగుతుంది. జరిగిన తర్వాత దీనిపై తొందరగా దీన్ని ఎంక్వైరీ చేసి వారు ఎవరో తొందరగా గుర్తించి మాకు దీనికి ఇంకొకసారి జరగకుండా దీనికి తగిన న్యాయం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము.
ఓకే. నేను వెనకలు అవుతుంది బుచ్చన్న కొడుకు దగ్గర లేకుంటే అంతే అంతే.
చూద్దాం నేను ఏనాడు ఏంటి.